Hi friends, welcome to Lalitha's Collections. ఈరోజు వచ్చేసి మీకు ప్యూర్ పంచలోహ డైలీ వేర్ bangles చూపిస్తానండి. ఇవన్నీ కూడాను ప్యూర్ పంచలోహ డైలీ వేర్ bangles అండి, విత్ ప్రీమియం క్వాలిటీ. వీటి why wait కానీ సౌండ్ కానీ చూడండి, మంచి ప్రీమియం క్వాలిటీ పంచలోహ bangles అండి ఇవన్నీ కూడాను. నేను ఆల్రెడీ యూస్ చేసి నేను మీకు రివ్యూతో తీసుకొచ్చేసాను. ఇవి నేను వన్ మంత్ నుంచి వేసుకుంటున్నానండి. చూడండి, ఇది one month bangles. Same design కూడా చూపిస్తాను మీకు. ఎటువంటి అసలు కలర్ షేడ్ అవ్వ, ఇది న్యూ, ఇది ఓల్డ్, ఈ రెండు సేమ్ ఉన్నాయి చూసారా. షైన్ కానీ ఏమి తగ్గలేదు, లైఫ్ లాంగ్ ఉంటాయి. ఒకసారి మీరు పర్చేస్ చేసి యూస్ చేస్తే, పంచలోహాలు యూస్ చేసే వాళ్ళకి తెలుసండి ఎంత క్వాలిటీ ఉంటాయి అనేది. నేనైతే మీకు ప్యూ పంచలోహాలో కూడా ప్యూర్ క్వాలిటీ తీసుకొచ్చేసాను. మీరు ఏదైనా బ్యాంగిల్ పంచలోహానా కాదా అని చెక్ చేసుకోవచ్చు. ఇలా ఈచ్ బ్యాంగిల్కి మధ్యలో ఇలా అటా అతుకు అనేది వస్తుందండి. ఇట్లా మీకు చూపిస్తాను ఇలా ఇదిగోండి, ఇక్కడ చూసారా, ఇలా అతికేస్తారు హ్యాండ్మేడ్ చేసి. చూసారా, ఇక్కడ డిజైన్ కట్ చేసి వేశారు. పంచలోహాలు అంటే మీకు తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇనుము, రాగి, ఇత్తడి, వెండి, బంగారం ఇలా ఐదు లోహాలతో కలిపి చేస్తారండి. వీటిని ధరించడం కూడా మన ఆరోగ్యానికి ఎంతో ఎంతో మంచిది. ఆ ప్రతి ఆడవాళ్ళు కూడాను డైలీ వేర్ యూస్ చేయొచ్చు. మీకు లైఫ్ లాంగ్ ఉంటాయి, ఎటువంటి కలర్ షేడ్ అవ్వదు. ఏదైనా బీచ్లో దిగినా, ఉప్పు నీళ్ళు తగిలినా మీకు నల్లగా అనిపిస్తే మన దేవుడి సామాను కడిగేది ఉంటుంది కదా పీతాంబరం, దాంతో క్లీన్ చేశారనుకోండి అసలు మెరిసిపోతాయి bangles. మీకు ఇప్పుడు వీటి ప్రైస్ గురించి, డిజైన్స్ గురించి చూపిస్తాను. మీరు ఏదైనా సరే ఏ డిజైన్ నచ్చినా, ఏ సైజ్ కావాలన్నీ కూడా నాకు మెసేజ్ చేసేయండి, WhatsApp చేసి బుక్ చేసేసుకోండి. వెయిట్ చూడండి, సౌండ్ చూడండి, సౌండు వెయిట్ కూడాను చాలా బాగున్నాయండి. మంచి ప్రీమియం క్వాలిటీ ప్రొడక్ట్స్ తీసుకొచ్చాను మీ ముందుకి. ఇది వచ్చేసి కడా మోడల్ అండి. చూసారా, ఇట్లా ఇలా కడా ఉంటుంది. మీరు పంచలోహాల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు లైఫ్ లాంగ్ ఉంటే, ఒకసారి కొనుక్కుంటే చాలు, లైఫ్లో ఎప్పటికీ కూడా అలానే ఉంటుంది. ఇది వచ్చేసి కడా మోడల్ అండి. కడా, ఇది కడా model. Two four two six two eight three sizes అవైలబిలిటీలో ఉంటాయి. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకు, మీకు టూ bangles కావాలంటే టూ bangles, ఫోర్ bangles కావాలంటే ఫోర్ bangles బుక్ చేసేసుకోవచ్చు. టూ bangles వచ్చేసి మీకు టూ bangles వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ బ్యాంగ్ ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు WhatsApp చేయండి. డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ అనేది ఇస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలా ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ అనేది మీకు బెస్ట్ ప్రైస్లో అండ్ బెస్ట్ సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటానండి. ఇవి ఫోర్ bangles వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు విత్ ప్యాకింగ్తో పంపిస్తాను. చూడండి, ఇవి ఫోర్ bangles.
Six hundred free shipping అండి. విత్ హై క్వాలిటీ ఉంటాయి బ్యాంగిల్స్ మాత్రము. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదు, అంత క్వాలిటీ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ డిజైన్ అండి. ఇలా ఎస్ సింబల్ ఉంటుంది, ఇలా డిజైన్ ఉంటుంది. మీరు ప్రతి గాజుకు కూడా ఇందాక చూపించానా అలా అతుకుంటుందండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి. మీరేమి అదేంటో అని మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి పంచలోహాలు కటింగ్ అనేది హ్యాండ్తో చేస్తారు అంతాను. అందుకే ఇంత ప్రైస్ అనేది పడుతుంది. వెయిట్ కూడాను మంచి వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి కూడా అంతేనండి, ఆల్ బ్యాంగిల్స్ సేమ్ ప్రైస్ అండి. టూ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్, ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్. అండ్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ అడ్రస్కి ఎవరైనా టూ సెట్స్ పర్చేస్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ అనేది ఆఫ్ ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇటువంటి ఫెసిలిటీ. చాలా షైన్ చూడండి, నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను, మీకు చూపించాను కదా. ఇవి నేను యూజ్ చేస్తున్న బ్యాంగిల్స్ వన్ మంత్ నుంచి యూజ్ చేస్తున్నాను. అసలు షైన్ కానీ ఎంత చాలా బాగుంది చూడండి. ఇది అసలు బెస్ట్ రన్నింగ్ డిజైన్ ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఈ డిజైన్ కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మీరు ఏ సైజు బుక్ చేసుకుంటే ఆ సైజు వస్తాయి బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి ఇలా లీఫ్ లీఫ్ వస్తుందండి ఈ డిజైన్, లీఫ్. ఇందులో ఈ డిజైన్కి కూడా ఇలా కట్ ఉంటుందండి, ప్రతిదానికి ఇది ఇలా వస్తుంది కటింగ్. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్, షైన్ చూస్తే మీకు తెలుస్తుంది. ఇవి కూడా అన్ని బ్యాంగిల్స్ ఆల్ సేమ్ కాస్ట్ అండి. Two bangles three hundred, four bangles six hundred. మీకు ఏ డిజైన్ కావాలి అనేది మీరు డిసైడ్ చేసుకోండి. చాలా వెయిట్ ఉంటాయండి మనకి, ఈ సౌండ్ చూస్తే తెలుస్తుంది పంచలోహాల యొక్క సౌండ్. ఇవి ధరించడం ఆడవాళ్ళకి ఎంతో మంచిది కూడాను. ఇది కూడా ప్లెయిన్లో ఇలా బ్యాంగిల్ మోడల్ అండి, ఇలా ఈ కట్ వస్తుంది ప్లెయిన్. ఇవి కూడా అంతేనండి, two bangles three hundred, four bangles six hundred. ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. ఇంకా వెరైటీ కలెక్షన్ మీకు కావాలి అనుకుంటే పంచలోహాల్లో కానీ గోల్డ్ పాలిష్లో కానీ ఏమైనా సరే with hand stock with hand stock మీకు వీడియో చేసి అనేది నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.